నమస్కారం. maghapuranam ఇరవై ఏడో రోజు పారాయణలోకి వచ్చాం. ఈరోజు ద్వా ద్వాదశి అంటే మాఘ బహుళ ద్వాదశి. నిన్నటి రోజున ఉపవాసం ఉన్నవాళ్ళు ఈరోజు ఉదయం విష్ణు పూజ చేసుకుని ద్వాదశి పారాయణ చేసి, అవకాశం ఉంటే ఎవరైనా ఒక బ్రాహ్మణులకో మన బంధువులో ఎవరో ఒకళ్ళకి వారికి పారాయణ చేయించి వారికి భోజనం పెట్టి ఆ తర్వాత మనం భోజనం చేస్తే మంచి ఫలితం లభిస్తుందండి. అవకాశం ఉన్నవాళ్ళు అలా చేయొచ్చు.
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఒకవేళ ఎవరికి భోజనం పెట్టే అవకాశం లేదంటే మనమైనా సరైన సమయానికి ద్వాదశి పారాయణ చేయాలి. ద్వాదశి పారాయణ మానకూడదు. వేళలు ఘడియలు దాటకుండానే ద్వాదశిలోనే భోజనం చేసేయండి. అవకాశాన్ని బట్టి సమీప దేవాలయంలో ఎక్కడైనా సరే కొంచెం అర్చన చేయించుకోవటము, అక్కడ ఉండే పురోహితుడికి అర్చన అర్చక స్వామికైనా సరే తాంబూలము దక్షిణ ఇస్తే మంచిది, విశేషమైన ఫలితం లభిస్తుంది. ఈరోజు పారాయణలోకి చూద్దాం. పూర్వం భృగు మహర్షి వంశానికి చెందినటువంటి వృక్షక అనే బ్రాహ్మణ కన్య దురదృష్టవంతురాలయ్యి పెళ్ళైన వెంటనే భర్తని పోగొట్టుకుని విరక్తి అయి విరక్తతో తోటి గంగానది తీరానికి పోయి అక్కడ ఒక ఆశ్రమాన్ని నిర్మించుకుని శ్రీమన్నారాయణుని గురించి తపస్సు చేస్తూ కాలం గడపడం మొదలుపెట్టిందట. బాల్య వితంతువు ఈ అమ్మాయి వృక్షక ఆమె పేరు. తను గంగా తీరంలో అలా ఉండిపోయింది. ఎంతకాలమో ఉందట. ప్రతి సంవత్సరము మాఘమాసమందు కార్తీక స్నానము చేసేది. మాఘ స్నానం కూడా తప్పకుండా క్రమం తప్పకుండా నదీ స్నానం చేస్తూ భగవద్ ధ్యానంలో గడిపేది. ఆ తర్వాత ఇలా చాలా సంవత్సరాలు చేయటం వల్ల ఆమెకి ఎన్నోసార్లు మాఘమాస స్నాన ఫలితం చేయటం వల్ల ఆ ఫలితం లభించింది, విపరీతమైన ఫలితం లభించిందట. ఈ విధంగా తపస్సు చేసుకుంటూ మాఘమాస స్నానాలు చేస్తూ కొంతకాలానికి ఆమె మరణించింది. వయసు అయిపోయాక మరణించింది. ఇంచుమించుగా యవ్వనవతిగా ఉన్నప్పుడే ఈమె గంగా తీరం చేరింది. వృద్ధగా అయ్యి మరణించింది. కొన్ని సంవత్సరాల పాటు ఈ మాఘ స్నానాన్ని చేసిందట. ఆమెకు అపూర్వమైన పుణ్యఫలం లభించింది. ఈ విధంగా తపస్సు చేసుకుంటూ కొంతకాలానికి మరణించింది. అయితే ఈమె మరణం కూడా వైకుంఠ ఏకాదశి నాడు మరణించిందట. మరణించడం వల్ల కలిసి వచ్చింది ఆవిడికి ఆ రోజు మరణించడం. సరాసరి వైకుంఠానికి వెళ్ళిపోయిందట. వైకుంఠ ఏకాదశి నాడు మరణిస్తే విష్ణు సాయుధ్యం లభిస్తుందని చెప్తారు. కొంతకాలానికి వైకుంఠం నుంచి బ్రహ్మలోకానికి చేరిందట. అప్పుడు బ్రహ్మదేవుడు ఏం చేశాడు, ఆమె చేసిన మాఘమాస వ్రతాలు తపస్సుకి ఫలితంగా ఫలితం అని చూసుకుని మొత్తం అంతా ఆలోచించి ఈమె అత్యంత పవిత్రురాలుగా భావించి ఆమెను ఒక అప్సరసగా చేయించి దేవకార్యాలకి వినియోగించాడు. అట్లా ఆమె సత్యలోకంలో ఉండేదట. అప్సరస అంటే అపూర్వ సౌందర్యవతిగా యవ్వనవతిగానే ఉంటారట వీళ్ళు. ఆమె వేసుకున్న దండలు కూడా మాయవు, అమరత్వం వచ్చినట్టే ఒక రకంగా సత్యలోకంలో ఉంటూ ఉండేది. అయితే ఏమైందట, ఆ కాలంలోనే సుందోపసుందులనే ఇద్దరు రాక్షసులు ఘోర తపస్సు చేసి బ్రహ్మని మెప్పించారు. సుందుడు ఉపసుందుడు అని చెప్తారు, లేదా సుంద సుందోప సుందులు, సుందోపుడు సుందుడు ఇలా చెప్తారండి.
సుందుడు సుందోపుడు లేదా సుందుడు ఉపసుందుడు అంటే పెద్దరాజు గారు చిన్నరాజు గారు లాగా కూడా అనమాట. అట్లా పెట్టుకుంటాం కదా, పెదనాయుడు చిన్నాయుడు, పెదరాయుడు చిన్నరాయుడు, ఎట్లా పెడతాం పేర్లు, అలాగా సుందుడు ఉపసుందుడు లేదా సుందోపుడు సుందుడు, ఇలా అన్నదమ్ముల పేర్లు చెప్తారు. ప్రాంతాల వారీగా ఈ పేర్లు మారతాయండి ఎలాగైనా సరే. అయితే వీళ్ళిద్దరూ చాలా తపస్సు చేశారట. ఎంతో తపస్సు చేసి బ్రహ్మని మెప్పించారు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై మీకేం కావాలో కోరుకోమంటే వీళ్ళు ఏమడిగారు, సత్యలోకాధిపతి బ్రహ్మదేవ పితామహ, మాకు ఇతరులు ఎవ్వరి వల్ల మరణం రాకూడదు, మేమిద్దరం మా వల్ల తప్ప మాకెవ్వరి వల్ల మరణం రాకూడదని కోరుకున్నారు. సరే, ఇంకా మరణం రాకూడదంటే మరణం అసలు లేకుండా అనలేదు కదా, లొసుగుంది ఇందులో. ఈ లొసుగుని చూసుకుని బ్రహ్మదేవుడు అలాగేలే సరేలే అన్నాడు. ఈ బ్రహ్మదేవుడిచ్చిన వరప్రభావం వల్ల సుందోపసుందులు ఇద్దరూ మహాగర్విష్ఠులైపోయారట. ఇక వాళ్ళు చేసినటువంటి దుష్కార్యాలు దుష్కృత్యాలకి అంతే లేదు. ఎవ్వరూ చంపలేరనే ధీమాతో దేవతల్ని హింసించడం మొదలుపెట్టారు. మహర్షుల తపస్సులు భగ్నం చేశారు. యజ్ఞయాగాదులు పాడు చేసేవాళ్ళు. ప్రజల్ని నానాహింసలకి గురి చేస్తూ ఘోర బీభత్సాలు సృష్టించడం మొదలుపెట్టారు. దేవలోకం మీద దండెత్తి దేవతలందరినీ తరిమి కొట్టేశారు సుందోపసుందులు. కొట్టేసరికల్లా దేవతలందరూ బ్రహ్మదేవుడితో ఇట్లా మొరపెట్టుకున్నారు, ఓ బ్రహ్మదేవ, సుందోపసుందులనే రాక్షసులు మీరు ఇచ్చిన వరగర్వంతో కన్ను మిన్ను గానక ప్రవర్తిస్తున్నారు. వాళ్ళు లోకాలన్నింటినీ అల్లకల్లోలం చేస్తున్నారు. వాళ్ళ అకృత్యాలు మేమేమో భరించలేకపోతున్నాం. కాబట్టి మిమ్మల్ని శరణుజొచ్చాము. ఏదైనా తరుణోపాయం చెప్పండి, వాళ్ళ మరణానికి ఏదైనా ఆ ఉపాయం ఆలోచించండి, మమ్మల్ని రక్షించండి బాబాబు దేవాధిదేవా అని కాళ్ళు గడ్డాలు పట్టుకున్నారు. మరి ఏమీ చేయలేనప్పుడు పెద్దవాళ్ళు ఎవరో ఒకళ్ళని పట్టుకోవాలి కదా. ఈ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళారు. అప్పుడు ఈయన బాగా ఆలోచించి ఏం చేశారు, ఈ కార్యాన్ని నిర్విఘ్నంగా నెరవేర్చడానికి తిలోత్తమయే సరైందనంటే ఏ అమ్మాయినైతే ఈయన ఈ వృక్షకని సత్యలోకంలో ముంచుకున్నాడో ఆమెను పిలిచాడు. అమ్మాయి, నువ్వు సౌందర్యవతివి, తెలివిగలదానివి, నీ సుందోపసుందులనే రాక్షసులు ఇద్దరిని వాళ్ళని హ్యాండిల్ చేయమన్నాడు. అయితే ఇప్పుడు వీళ్ళని హ్యాండిల్ చేయాలంటే ఆమెకు అపురూపమైన సౌందర్యం కావాలి. అందుకని ఆయన ఏం చెప్పాడు, దేవతలందరికీ చెప్పాడు, మీరు ప్రతి విషయంలోంచి, ప్రపంచంలోని ప్రతి సౌందర్యంలో ఇంచి ఒక తిల తిల ప్రమాణం తీసి ఈ అమ్మాయికి ఇవ్వండి అన్నాడు. కొన్ని కథల్లో చెప్తారండి, మొత్తం తిలల తిల ప్రమాణాల్లో తీసి దాంతో ఒక అప్సరసను సృష్టించారని ఆమెకి తిలోత్తమ అని పేరు పెట్టారని చెప్తారు. అయితే ఈ వృక్షక కథ చెప్తున్నారు, మాఘమాసం వాత మహాత్యం వల్ల ఆమెకి ఈ అవకాశం వచ్చిందని ఇందులో చెప్తున్నారు. ఇలాంటి కథ కూడా ప్రాచుర్యంలో ఉన్నది. అయితే దేవతలందరూ ఏం చేశారట, భూమి నుంచి, చెట్ల నుంచి, పంచభూతాలన్నిటిలోంచి, తర్వాత ప్రపంచంలో ఉన్నటువంటి ప్రకృతిలో ఉన్నటువంటి మహాద్భుత సౌందర్యవంతమైన వస్తువులన్నిట్లలోంచి తలా ఒక తిలాశేషం, తిల అంటే నువ్వు గింజంత సౌందర్య విశేషాన్ని గ్రహించి అదంతా ఈ అమ్మాయికి పోగు చేసి ఇచ్చారు.
ఆ సౌందర్య విశేషాన్ని ధరించిన ఈ అమ్మాయి మహాద్భుత సౌందర్యవతిగా మారింది. వృక్షక పేరు నుంచి ఆమెని తిలోత్తమగా చేశారట, అప్సరసగా మారింది. అయితే అప్పటికి ఆయన అప్సరసను చేశాడు, తన దగ్గర ఉంచుకున్నాడు దేవకార్యాలకని. ఇప్పుడు ఈవిడ వ్యక్తుల్ని మోహింపజేయగలిగే ప పరిస్థితిలోకి వచ్చిందనమాట, సౌందర్యంతో మోహింపజేస్తుంది. అక్కడి నుంచి నువ్వు వెళ్ళి చాకచక్యంతో వీళ్ళని హ్యాండిల్ చేయాలని చెప్పాడు. వీళ్ళు వరగర్వంతో ఇట్లాంటి ప్రవర్తిస్తున్నారు, వీళ్ళకి ఎవ్వరి వల్ల మరణం లేదు, వాళ్ళిద్దరిలో వాళ్ళిద్దరి వల్లే మరణం తప్పిస్తే మూడో వాడి వల్ల మరణం లేదు. వీళ్ళేమో ఇద్దరు మహా ఇది కలిగిన వాళ్ళంటే అమిత స్నేహంతో ప్రవర్తిస్తారు, ఒకడు లేకుండా ఒకడు ఉండడు, అన్నం కూడా చెరిసగం పంచుకుని తినే రకాలన్నమాట వాళ్ళు. అందుకని చాకచక్యంతో ఈ పని చేయాలి, వీళ్ళ దగ్గరికి వెళ్ళమని ఈ తిలోత్తమని భూమి మీదకి ఈ సుందోపసుందుల దగ్గరికి పంపించారు. ఈ తిలోత్తమ బ్రహ్మదేవుని ఆజ్ఞానుసారము సుందోపసుందులున్న అరణ్యానికి ప్రవేశించింది. ఈ మహాద్భుత సౌందర్యవతిగా తయారైన ఈవిడ వీణులకింపైన సుమధుర సంగీతపు పాటలు ఎన్నో పాడుతూ సుందోపసుందులున్నాయి అనేటువంటి రాక్షసులున్న నివాసానికి సమీపంలోనే తిరుగుతూ ఉండేది. అయితే రాక్షసులు ఇద్దరు ఈమె అద్భుత గానానికి ఆకర్షితులై వెంబడబడ్డారు. అద్భుతమైన అపూర్వమైన సౌందర్యంతో వెలిగిపోతూ మృదుమధురమైన సంగీతంతో పాటలు పాడుతున్నటువంటి ఆ అమ్మాయిని చూసి ఇద్దరూ వ్యామోహంలో పడ్డారు. నన్ను పెళ్లి చేసుకుంటే నన్ను పెళ్లి చేసుకొని ఒకడు లేకుండా ఒకడు ఆ అమ్మాయి వెంటపడ్డారు మొదట. తర్వాత నువ్వు చేసుకుని నేను చేసుకుంటానంటే నేను చేసుకుంటానని ఇద్దరూ బాదులాటకు దిగారు. ఆమె వెన్నంటి తిరిగేవాళ్ళు. ఎవరినైనా ఒకడు ఒప్పుకుంటే మళ్ళీ రెండో వాడికి ఏం చెప్పాలి? సరే తిలోత్తమ ఏంటంటే ఇది మనకు కావాల్సిన అవకాశం చిక్కిందనుకుని, ఓ రాక్షసులారా, నాకేమో మీ ఇద్దరిని వరించాలనే ఉంది, మీ ఇద్దరిని సమానంగా ప్రేమిస్తున్నాను, నాకు మీరిద్దరూ ఇష్టంగానే ఉన్నారు, కాకపోతే మీ ఇద్దరిలో నేను ఎవరిని పెళ్లి చేసుకోవాలి? ఇద్దరిని పెళ్లి చేసుకోలేను కదా, అందుకని నేను నిర్ణయానికి వచ్చాను, మీ ఇద్దరిలో ఎవరు బలవంతులో వాడిని నేను వివాహం చేసుకుంటా. మీ ఇద్దరికీ వరాలు ఉన్నాయి, మీ ఇద్దరికీ చాలా శక్తివంత శక్తి ఉంది, చాలా బలమైన వాళ్ళు, చాలా గొప్పవాళ్ళు, మీ ఇద్దరి మధ్య సమానంగా ఆసక్తి ఉంది నాకు మీ ఇద్దరి మీద కూడా, కాబట్టి మీ ఇద్దరిలో ఎవరు బలవంతులో వాళ్ళకే నేను సొంతం అవుతానని తెలివిగా మాట్లాడింది. వీళ్ళు ఆలోచించుకున్నారు. అప్పుడు ఇద్దరు ఏం చేశారు, నేనే బలవంతుణ్ణంటే నేనే బలవంతుణ్ణని మొదట మాట్లాడుకున్నారు. ఒకడు కొండలు ఎగరేశాడు, ఒకడు చెట్లను లాగాడు, ఒకడు ఇంకేదో చేశాడు, ఒక బాణాలేసి ఎక్కడో ఉన్న చిలకను కొట్టాడు ఒకడు, గద విసిరేసి పైన గద్దను పడగొట్టాడు ఇంకొకడు. నాది బలం అంటే నాది బలం అని తమ తమ బలాబలాలు విపరీతంగా ప్రదర్శించుకున్నారు. ప్రదర్శించుకునేసరికల్లా క్రమంగా ఏమవుతుంది, మొదట ఏదో చే చేతులు మాటలు పెరుగుతాయి, తర్వాత ఏమవుతాయి, చేతులు కలుస్తాయి. ఇక ఆ తర్వాత ఇంకేముంది, బాహుబాహవి యుద్ధం అవ్వాల్సిందే, బాహాబాహి యుద్ధం కావాల్సిందే. అక్కడి నుంచి నువ్వో నేను మన ఇద్దరిలో గొప్ప ఎవరు గొప్ప తెలుసుకోవాలంటే ఇట నేనో పని చేసి నువ్వో పని చేసి కాదు, నువ్వు నేను ఒకే పని చేయాలి, కాబట్టి యుద్ధం చేద్దామని ఇద్దరు ఘోరమైన యుద్ధానికి తలపడ్డారు. గదా యుద్ధము మల్ల యుద్ధము చేస్తున్న చేసుకున్నారు, ఘోరంగా దెబ్బలాడుకున్నారు, పలు రకాల ఆయుధాలతో పోరాడుకున్నారు. చివరికి కత్తులు దూసి మహాద్భుతంగా ఘోరంగా మహాద్భుతం అనకూడదేమో, మహాఘోరంగా యుద్ధం చేస్తూ ఏం చేశారు, ఒకరి కత్తికొకరు మరొక ఖండాన్ని మరి ఒకటి కంఠాన్ని ఖండించేసుకున్నారు. అంటే ఎలాగ చెరుకోడొక్కల్లో పొడి చేసుకున్నారు ఎదురు బదురుగా నిలబడి. అవతల వాడిని జయిస్తే గానీ అమ్మాయి దక్కదు, ఎప్పుడు ఇలాగే జరుగుతుంది కదా. ఇక వీళ్ళిద్దరికీ అంతకుముందే గదా యుద్ధంలో మల్ల యుద్ధంలో ఎన్నో రకాల దెబ్బలు తగిలినాయి. చివరికి కత్తుకలతో కత్తులతోటి కుత్తికలు ఖండించుకోవటం వల్ల ఇద్దరు మరణించారు. వాళ్ళిద్దరికీ వాళ్ళ వల్ల తప్పిస్తే ఇతరుల వల్ల మరణం లేదు కాబట్టి బ్రహ్మదేవుడి ఆజ్ఞతోటి తిలోత్తమ ఈ పని చేయగలిగింది. సుందోపసుందులు ఇద్దరు మరణించడంతో దేవతలు ఎంతో సంతోషించారు. తిలోత్తమని పరిపరి విధాలుగా శ్లాఘించారు. బ్రహ్మదేవుడు కూడా సంతోషించి, తిలోత్తమ, నీ చాకచక్యంతో సుందోపసుందుల పీడను తొలగించావు, దేవతలందరికీ ఆరాధ్యురాలు అయ్యావు. ఇదంతా నువ్వు చేసిన మాఘమాస వ్రత ఫలితమే గాని మరొకటి కాదు. ఇక నుంచి నువ్వు దేవలోకంలో అందరిచే అధికురాలుగా ఆదరింపబడతావు. నీ జన్మ ధన్యమైంది, వెళ్ళు దేవలోకంలో సుఖించని ఆమెని దేవలోకానికి పంపించాడు. మాఘమాస స్నానం చేస్తే ఇలాంటి అత్యద్భుతమైన ఫలితం వస్తుంది. దేవతలతోటి సమానంగా జీవించే లేదా చరించే తిరిగే అవకాశం లభిస్తుందని పురాణం తెలియజేస్తుందండి. దీంతో ఈరోజు పారాయణ పూర్తయింది. రేపు ఉదయం ఇరవై ఎనిమిదో రోజు పారాయణలో కలుసుకుందాం. నమస్కారం.